హుజూర్ నగర్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ జరగని విధంగా అతి భారీ మెగా జాబ్ మేళా నిర్వహించడం మాకెంతో సంతోషంగా ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈరోజు ఉదయం ఇంటర్వ్యూస్ మొదలై ఇప్పటి వరకే 250 యువతకి, 250 మంది యువతీ యువకులకి జాబ్ ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీలైతే ఈ మీటింగ్ కాగానే కొన్ని జాబ్ ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. హుజూర్ నగర్లో, కోదాడలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యులతో సంప్రదించి మరి గ్రామీణ యువతకి, రూరల్ యూత్కి ఎంప్లాయ్మెంట్ విషయంలో చాలా తీవ్రమైన సమస్యలు అనే విషయాన్ని గుర్తించి పట్టణాల్లో చదువుకున్న నిరుద్యోగ యువత కంటే గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగ యువత సమస్య తీవ్రంగా ఉందని మేము ఆలోచన చేసి మన ప్రాంతంలో, రాష్ట్రంలో, దేశంలో ప్రముఖ కంపెనీలు ఆహ్వానించి ఇక్కడ హుజూర్ నగర్లో జాబ్ మేళా నిర్వహించాలని చెప్పి మేము ఆలోచన చేసి ముందుకు పోయాం. సింగరేణి కాలరీ సహకారంతో, పరిశ్రమల శాఖ యొక్క డీట్ వారి సహకారంతో సుమారు ఈరోజు ఇక్కడికి రిక్రూట్మెంట్ చేసుకోవడానికి 275 కంపెనీలు వచ్చినాయి. ఉదయం 9 గంటలకు మొదలు పెట్టుకొని రాత్రి 9 గంటల వరకు ఇంటర్వ్యూస్ కొనసాగుతాయి. మేము అనుకున్న దానికంటే ఎక్కువ స్పందన వచ్చింది కాబట్టి ఈ జాబ్ మేళా రేపు కూడా కొనసాగుతుంది. ఇక్కడికి వచ్చిన నిరుద్యోగ యువత అందరికీ నేను మనవి చేస్తున్నా, మీరు ఆతృత పడనవసరం లేదు, యాంగ్జైటీ వద్దు. రేపు కూడా ఈ జాబ్ మేళా కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే ఒక ముఖ్య అంశాల్లో నిరుద్యోగ సమస్యపై, నిరుద్యోగ యువత పోరాటం మేరకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 20 నెలల్లో 70 నుంచి 75 వేలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మీరందరూ గమనించాలి, గత వారంలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అన్ని మంత్రిత్వ శాఖల్లో సుమారు మొత్తం 20 నెలల్లో 70-75 వేల ఉద్యోగాలు ఇస్తూ పోయిన వారంలో గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగస్తులకి లైసెన్స్ సర్వేయర్లకు కూడా అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఏర్పాటు చేస్తూ ప్రైవేట్ రంగంలో కూడా ప్రత్యేకంగా గ్రామీణ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. మరి సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు, సూర్యాపేట జిల్లా ఎస్పీ గారు, జిల్లా అధికారులు, ఇక్కడ హుజూర్ నగర్ కోదాడ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు చాలా కష్టపడి ఈ జాబ్ మేళా ఏర్పాటు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కొన్ని వేల మంది నిరుద్యోగ యువత ఈరోజు రావడం జరిగింది. ఇంటర్వ్యూలకు అప్లై వాళ్ళు అపియర్ అవుతున్నారు. తప్పనిసరిగా కొన్ని వేల మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి నా పూర్తి నమ్మకం, విశ్వాసం. ఈ ప్రారంభ కార్యక్రమం తర్వాత ఒక ముఖ్యమైన విజ్ఞప్తి. సరే, నిరుద్యోగ యువతకి, యువతి యువకులకి అన్ని రకాల సదుపాయాలు కల్పించాం, ఒక వెయిటింగ్ ఏరియా కల్పించాం. సుమారు 50 నుంచి 60 వేల మందికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం టిఫిను, చాయ్ ఏర్పాటు చేశాం. నా రిక్వెస్ట్ ఒకటే, నా సోదర సోదరీమణులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరికైతే ఏ డ్యూటీ అప్పగించలేదో దయచేసి మీరు ప్రాంగణం నుంచి బయటకు పోండి. ఈ ప్రాంగణం కానీ, పక్కన ఆ స్వర్ణ వేదిక కానీ, ఆ భోజనాల ప్రాంగణం కానీ మనం పూర్తిగా నిరుద్యోగ యువతీ యువకుల కోసం వదిలేద్దాము. వాళ్ళకి కొంత స్పేస్ కన్స్టెంట్ లేకుండా పార్టీ పరంగా మీకు ఇక్కడ డ్యూటీ ఉంటే ఓకే, లేకుంటే అందరూ మరి ఈ ప్రాంగణం వెకేట్ చేయవలసిందిగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం వెనక మిమ్మల్ని చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే స్పేస్ తక్కువ ఉంది, నిరుద్యోగ యువత ఎక్కువ వచ్చారు కాబట్టి ఈ పూర్తి ప్రాంగణం వాళ్ళకు వదిలేద్దాం. మరి మీడియా మిత్రులారా, మీరు కూడా చాలా శ్రమతో ఈ కార్యక్రమం కవర్ చేస్తున్నారు. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఇంత భారీ స్థాయిలో ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక జాబ్ మేళా నిర్వహించడం ఇన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, ఇన్ని వందల సంఖ్యలో హైదరాబాద్ నుంచి ప్రతిష్టాత్మక కంపెనీలు రావడం ఇదే ప్రథమం. నేను ముందు చెప్పినట్టుగా మన కాంగ్రెస్ ప్రభుత్వ ఉద్దేశం యువతకి ఉద్యోగాలు కల్పించడం. ప్రభుత్వంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ. ప్రభుత్వంలో మీరు చూస్తూనే ఉన్నారు, నేను ముందు చెప్పినట్టుగా ఇప్పటికే 70-75 వేల ఉద్యోగాలు కల్పించినాం. ప్రైవేట్ రంగంలో కల్పించడానికి ఇటువంటి జాబ్ మేళాలు నిర్వహిస్తున్నాం అని నేను మనవి చేస్తూ, ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన అందరికీ, జిల్లా అధికారులకి, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, సింగరేణి కాలరీ సంస్థ నుంచి ఎంప్లాయీసు, వాళ్ళ కన్సల్టెంట్ చంద్రం గారికి, డీట్స్ సంస్థ నుంచి వాళ్ళ డైరెక్టర్ రాజేశ్వర రెడ్డి గారు, మరి అదేవిధంగా వారి ఉన్నతాధికారి వంశీధర్ రెడ్డి గారు, అందరికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. జై హింద్.